మన జీవితంలో రక్షణ పొందినవారు, రక్షణ పొందని వారు అందరి జీవితాల్లో కొన్ని విధములైనటువంటి శోధనలను ఎదుర్కోవడానికి, సమస్యలను ఎదుర్కోవడానికి పాపం ఒక కారణమై ఉంది. పాపం రక్షణలోనికి రానటువంటి వాళ్ళు పూర్తిగా దానిలోనే ఉన్నారు. రక్షణలోనికి రానటువంటి వాళ్ళు పూర్తిగా పాపంలోనే ఉన్నారు. అది ఎలా అంటే, క్రియలతో వాళ్ళు చేసినటువంటి పనుల ద్వారా వచ్చిన పాపం, అలాగే పితరుల పాపం. పితరుల పాపం బైబిల్ గ్రంథంలో నిర్గమకాండంలో 20వ అధ్యాయంలో పితరులు చేసినటువంటి పాపం పిల్లల మీదకి ఎలా శాపమైద్దో చెప్పాడు. ఒకడు చేసిన దోషం వాడుతోనే పోదు, 3-4 తరములకు అది వస్తుంది అని అక్కడ చెప్పాడు. మీరు ఆ వచనాన్ని చూడవచ్చు, నిర్గమకాండం 20వ అధ్యాయం
5వ వచనం.
ఒకసారి చదువుకోండి.
ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
ఇప్పుడు 5వ వచనంలో మీరు గుర్తుపెట్టుకోండి, పితరుల దోషం అది దేవుణ్ణి ద్వేషించని లేదా దేవునికి వ్యతిరేకమైన శపితమైన పనులు చేయని ఆ దోషం అనేది, నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్దాం, మెలుగుతో ఉన్న వాళ్ళు చెబుదాం, ఇది మళ్ళీ ఒకసారి చెప్పు. ఆ దోషం అనేది లేదా ఆ పాపం అనేది 4 తరాలకు వెంటాడిద్ది అని చెప్పాడు. కొన్నిసార్లు మనం బాగానే ఉంటాం, కానీ మన పితరుల దోషాలు మన మీద పనిచేస్తాయి. ఇదే మాట క్రొత్త నిబంధనలో కూడా యోహాను సువార్త 9వ అధ్యాయంలో పుట్టినది మొదలుకొని గుడ్డివాడైన మనుష్యుణ్ణి శిష్యులు చూసి, గుడ్డివాడుగా పుట్టుటకు వీడు పాపం చేశాడా, వీడిని కన్నోళ్ళు పాపం చేశారా అని అడిగారు. అప్పుడు యేసు ప్రభు, వీడైనను వీడిని కన్నవాళ్ళైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు మహింపరచబడటానికి వీడు గుడ్డివాడుగా పుట్టాడు అంటాడు. వీని యందు ప్రత్యక్షపరచబడాలి దేవుని క్రియలు. అక్కడ వీడు గుడ్డోడుగా పుట్టడానికి తల్లిదండ్రుల పాపం ఏమైనా కారణమైద్దా అని క్వశ్చన్ శిష్యులు అడిగినప్పుడు అట్లా ఏముండదు అని ప్రభు అనలా.
అట్లేముండదని ప్రభు అనలా. వాళ్ళు చేయలేదు, వీడు చేయలేదు. దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబట్టానికి వీడు గుడ్డివాడుగా పుట్టాడు అన్నాడు. సో అందుకే చాలాసార్లు చెప్తా ఉంటాను, మనం చేసిన పాపం మనతో పోదు, అది మన బిడ్డ బిడ్డ తరానికి కూడా సమస్యగా ఉంటుంది కనుక దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి అనే మాట నేను తరచూ చెప్తా ఉంటాను. యేసు ప్రభుని ఎరగని వాళ్ళకి ఈ సంగతి తెలియదు కాబట్టి వాళ్ళు పాపం చేస్తారు, పాపంలోనే బతుకుతారు. అటు వాళ్ళు చేసిన పాపాలకు వచ్చే శాపం, పితరుల ద్వారా వచ్చిన శాపం మొత్తం నెత్తి మీద కూర్చుంటుంది. కూర్చొని చాలా వేదనామయమైన బ్రతుకు బ్రతుకుతూ ఉంటారు. అన్నీ ఉంటాయి, మనశ్శాంతి ఉండదు. అన్నీ ఉంటాయి, అనుభవించలేరు. కొంతమందికి ఏవి దొరకవు, భయంకరమైన శాపాన్ని ఈడుస్తూ ఉంటారు బ్రతుకులో. ఇది దేవుణ్ణి ఎరగనోళ్ళ సంగతి చెప్తున్నాను నేను. అంటే వాళ్ళకి అశాంతి కారణం, ఆవేదన కారణం, దేవుడిచ్చే నెమ్మది స్వతంత్రించుకోలేకపోవడానికి కారణం పాపం. ఇప్పుడు మరి విశ్వాసుల సంగతి ఏంటి? విశ్వాసులు బాప్తీసం పొందినప్పుడు ఆ పాపాలన్నీ కడిగేసుకున్నారు కదా. బాప్తీసం పొందినప్పుడు ఆ పాపాలన్నీ, ఆ దరిద్రం అంతా పోయింది కదా, శుద్ధీకరణ పొందారు కదా. పొందారు. పొందినప్పుడు దేవుని సమాధానం వాళ్ళకు వస్తుంది. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, బాప్తిస్మం పొంది కడగబడ్డ తర్వాత కొంతమంది మళ్ళా ఆ వదిలేసినటువంటి ప్రాచీన జీవితంలోకి ప్రయాణిస్తూ ఉంటారు. అంటే మళ్ళా పాపంలో కొనసాగుతూ ఉంటారు. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? బాప్తిస్మం పొంది కూడా మళ్ళా తప్పుడు జీవితంలో కొనసాగే వాళ్ళు కొంతమంది ఉన్నారంటారా లేరంటారా? అప్పుడు వాళ్ళలో కూడా పాపం పనిచేస్తుంది, మళ్ళీ వెంటాడుతూ ఉంటుంది. ఇటు రక్షణ పొందని వాళ్ళనేమో తరతరాల పాపం, వాళ్ళు చేసిన పాపం పీడిస్తూ ఉంటుంది. రక్షణ పొందిన తర్వాత మళ్ళా పాపంలోకి వెళ్ళినటువంటి వాళ్ళని కూడా మళ్ళా పాపం పట్టుకుంటుంది. ఈ సంగతిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. రక్షణ పొంది మళ్ళా అక్రమంలో జీవిస్తూ ఉంటే దేవుడు స్పష్టంగా చెప్పాడు, గ్రంథంలో రాయించాడు, మన పాపములను మనం ఒప్పుకొని విడిచిపెడితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు.
ఆయన వెలుగులోనున్న ప్రకారం మనం కూడా ఆయనతో పాటు వెలుగులో నడిస్తే ఆయనతో కూడా మనం అన్యోన్య సహవాసం గలవారం అవుతాం గనుక అప్పుడు యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయునని యోహాను రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో ఉంది, 6-7 వచనాల్లో. ఇప్పుడు ఏం చేయాలి? రక్షణ పొంది మళ్ళా పాపంలో బ్రతుకుతున్నోడు ఏం చేయాలి? దాన్ని విసర్జించాలి. ఆయన వెలుగులోనున్న ప్రకారం వెలుగులోకి రావాలి. అంతేగాని చీకటి క్రియలు చేస్తా చీకట్లో బతికేసి ఆయన ముందుకు రావటానికి ఇష్టపడకపోతే వాడు పంది, వాడు పంది. లేదంటే పంది అంటే మరీ వికారంగా ఉందంటే గేదె అనుకోండి. గేదె బురదగుంట అయినా సరే ఎండ తగిలిందంటే ఎండకు పోయి బురదగుంటలో పడిద్ది గేదె. పంది అంతే, ఎంత ఎండైనా సరే గొర్రె బురదలోకి దిగదు. కర్మగాలి దిగిందా అల్లాడిపోయిద్ది. కర్మగాలి పడిందా దిగటం అయితే జరగదులే కానీ కాలు జారి పట్టం అయితే జరుగుతుండొచ్చు. కానీ అందులో మాత్రం ఉండటానికి ఇష్టపడదు గొర్రె పిల్ల. కానీ పంది ఒకటి గేదె ఒకటి దిగిని అంటే మన రాళ్ళు తీసుకొని కొట్టినా రావు ఒడ్డుకి, అందులోనే ఎంజాయ్ చేస్తుంటాయి. మీకు తెలుసు కదా. కాబట్టి ఆయన వెలుగులోనున్న ప్రకారం మనం కూడా ఆయన వెలుగులోకి వచ్చి పాపాన్ని అసహించుకొని, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారో నాకు తెలీదు, రహస్యంలో ఏం చేస్తున్నారో పబ్లిక్గా ఏం చేస్తున్నారో నాకు తెలీదు. పేరుకైతే రక్షణ పొంది దేవుని మార్గంలో ఉన్నట్టుగా ఉన్నారు, కానీ పర్సనల్ లైఫ్లో వ్యక్తిగత జీవితాల్లో ఎక్కడో చోట మురికి కొనసాగుతూనే ఉంది. మురికి ఉన్నంత వరకు ఆ దుర్గంధం వెంటాడుతూనే ఉంటుంది. ఏమంటారు? బురద సువాసన వచ్చిద్దా, అత్తరవాసన వచ్చిద్దా? ఏమంటే ఎప్పుడన్నా బురద పూసుకొని అబ్బా ఎంత బాగుందో అని ఎప్పుడన్నా అనుకున్నారా మీరు? బురద గబ్బే, చండాల పోసన. అది మనకి అంటుతున్నంత వరకు దాని తాలూకు ఫలితం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఎంతమందికి అర్థమవుతుంది? చేతులు ఎత్తండి. మనం ఏముందలే అనుకుంటే ఏముందలే అని వదిలిపోదు. అది ఏముందలే అని వదిలిపోదు. అది మన ఒంటి మీద ఉన్నంత వరకు ఆ వాసన కంటిన్యూ అవుతానే ఉంటుంది, దాని తాలూకు ఫలం. ఇప్పుడు ఆ గలీజ్ అనుభవం పోవాలంటే ఏం చేయాలి? ముందు దాన్ని కడిగేసుకోవాలి. కడిగేసుకోవాలంటే ఏం చేయాలి? యేసయ్య రక్తం దగ్గరికి రావాలి.
యేసయ్య రక్తం దగ్గరికి రావాలి, ఒప్పుకోవాలి, మారు మనసు పొందాలి. నాకు ఇష్టం లేదు తండ్రి ఈ దరిద్రం, ఈ గలీజ్ నాకు వద్దు ప్రభువా అని పశ్చాత్తాపడి మారు మనసును ప్రకటించి ప్రార్థన చేసి ప్రభు ముందు క్షమాపణ వేడుకొని ఆ గలీజ్ అంతా కడిగేసుకోవాలి. ఇది రక్షణ పొందినోడికి చెప్తున్న మాట. అప్పుడు దాని తాలూకు ఫలితాలు ఏవైతే నీ మీద పనిచేస్తున్నాయో, నీ ఇంట్లో పనిచేస్తున్నాయో అవి పోతాయి. సమస్యలు అనేవి, శోధనలు అనేవి, రోగాలు అనేవి, ఇరుకులు అనేవి, ఇబ్బందులు అనేవి అన్నీ ఒకే కారణం చేత రావు, ఈ కారణం చేత కూడా వస్తాయి. మనకు పైత్యం ముదిరి నశనానికి అంటుతున్నప్పుడు మనల్ని లైన్లో తీసుకొని రావాలంటే మరి గుచ్చాలి. మనం చేసిన పాపం తాలూకు ఫలితాన్ని మనకు కొంచెం అందిస్తే అప్పుడు దిగిద్ది నిష. ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది? చేసినవన్నీ కడిగేసుకుంటూ వెళ్ళిపోతే చేసుకుంటూ వెళ్ళిపోతుంటాం మనం. అందుకని ఏం చేస్తాడో తెలుసా, కొన్నిసార్లు ఆ చేసిన దాని తాలూకు పట్టి నెత్తిన పోస్తాడు, కాస్త అనుభవించండి, అప్పుడు బాగుంటుంది అన్నమాట. అప్పుడు బాగుంటుందా? భలే ఉంటుందా? నేను చేసే చేస్తున్నాను, చర్చికి పోతున్నాను, ఏదో దేవుడికి ప్రార్థన చేస్తున్నాను, వస్తున్నాను, అయిపోయిందిలే అనుకోవద్దు. అది మనల్ని వెంటాడిద్ది. మళ్ళా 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 ఆ బురదలో పొర్లాడటానికి కాదు మనల్ని దేవుడు పిలిచింది, రక్తంతో కడిగింది. మనం పవిత్రులమును, పరిశుద్ధులమును, నిర్దోషులమును, నిష్కళంకులమై బ్రతకటానికి దేవుడు మనల్ని కడిగాడు కానీ మళ్ళా మురికిలోకి పోవటానికి కాదు. నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తము వంటి యేసు రక్తము మనల్ని కడిగింది. ఇప్పుడు మన స్వభావం మారాలి, గొర్రెపిల్ల స్వభావం. బురదను అసహించుకునే లక్షణం రావాలి కానీ బురదను ఎంజాయ్ చేసే లక్షణం రాకూడదు. బురదను ఎంజాయ్ చేసే తత్వం ఒకవేళ మనం కలిగి ఉంటే ఆ బురద తాలూకు ఫలితాన్ని కూడా మనం అనుభవించాల్సి ఉంటుంది. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులు, రోగులై ఉన్నారు. చాలామంది టపా కట్టేస్తున్నారంటే అర్థం అదే. కాబట్టి మనందరం రక్షణానుభవంలోకి వచ్చిన తర్వాత కూడా శోధించబడుతున్నాము, శ్రమ పొందుతున్నాము, ఆశీర్వాదాన్ని అనుభవించలేకపోతున్నామంటే ఎక్కడో రాంగ్ బటన్ నొక్కుతున్నాం, ఎక్కడో దేవునికి ఇష్టం లేని పనులు చేస్తున్నాం. అవి చూసుకొని వాటిని విసర్జించి మారు మనసు పొంది యేసు రక్తాన్ని ఆశ్రయించాలి. ఇది రక్షణ పొందిన వాళ్ళకి. ఇక రక్షణ పొందకుండా ఇక్కడే కూర్చొని ఇంతవరకు మారు మనసు లేకుండా, బాప్తిస్మం అంటే ఏంటో తెలియకుండా, ఆ లోక సంబంధమైన క్రియల్లో, ఆ పాపంలో, ఆ శాపంలో, ఆ తరతరాల పితరుల పాపంలో కూడా కొనసాగుతున్న వాళ్ళకి మరో హెచ్చరిక. నువ్వు చేసిన పాపాలు నీ నెత్తినున్నాయి, నీ పితరుల పాపాలు నీ నెత్తినున్నాయి.
ఇప్పుడు ఇవన్నీ కడిగేసుకోవాలి. ఇది దాని రిజల్ట్ ఎలా ఉంటుందో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఇంటికి బట్టలు ఉతకడానికి ఒక తల్లి వచ్చేది. ఆమె పేరు చేసి దానికి నెలకింత ఏదో ఇస్తారు. ఓ రోజు నేను వేసుకునే చిన్నప్పుడు 6, 7, 8 సంవత్సరాలప్పుడు నిక్కర్లే కదండి వేసుకునేది. నా నిక్కర్ ఒకటి ఆ రాములమ్మ కొడుకు ఒంటి మీద కనపడింది. మా అమ్మ చూసింది. అంటే పాపం అలవాట్లో పొరపాటుగా పడిందో లేకపోతే తన బిడ్డగా లేక తొడుక్కుందో మొత్తానికి ఏదో అయిపోయింది. మా అమ్మ చూసి, అంటే మా అమ్మని ఏదో పాపం నిందించాలని కాదు, తెలియదు, లోకస్తురాలు కదా అప్పుడు, దేవుని ప్రేమ తెలియదు, లోకస్తురాలు కదా. వాడు రోడ్డు మీద ఆడుకుంటామంటే వాడు ఒంటి మీద నా నిక్కర కనపడింది. నిలబెట్టి గోల గోల చేసి వాడు వేసుకున్న నిక్కర్ని నిలువున విడిపించింది. విడిపించి తీసుకుంది. పాప వాడికి అట్టనే ఇంటికి పోయాడు. వాడు ఏడుచుకుంటా. వాడు ఎక్కడున్నాడో దేవుడు వాడిని దీవించుగాక. వాడి పేరు మస్తాను, వాళ్ళమ్మ పేరు రాములమ్మ. నాకు బాగా కళ్ళారా చూశాను, గుర్తు నాకు అది. అప్పటిదాకా మేము మాకు కొత్త బట్టలు తీసుకొని కుట్టించి తొడుక్కునే పొజిషన్ ఉంది. ఎప్పుడైతే ఈ దరిద్ర పని మా అమ్మ చేసిందో ఇక ఆ రోజు నుంచి వస్త్రాలకు దరిద్రం స్టార్ట్ అయింది మాకు. చివరికి ఏ స్థితికి వచ్చాము మేమంటే, చివరికి ఆ దరిద్రం ఎంతకాలం వెంటాడిందంటే, మేము పెద్దయి, మాకు వివాహాలయ్యి, ఇద్దరు పిల్లలైనా కూడా వెంటాడుతూనే ఉంది ఆ దరిద్రం. చివరికి ఎట్లాంటి పరిస్థితికి వెళ్ళిందంటే, సెకండ్ హ్యాండ్ వస్త్రాలు 70 రూపాయలు పెట్టి ఒక ప్యాంటు, 40 రూపాయలు పెట్టి ఒక చొక్కా కొనుక్కొని తొడుక్కుని అనుభవించాల్సిన పరిస్థితి. ఇది పాపం కదా. సరే, ఇష్టపడి వేసుకుందో లేకపోతే గతి లేక వేసుకుందో, వేసుకుంది, అయిపోయింది. వాడు ఒంటి మీదకి వెళ్ళిపోయింది ఆ వస్త్రం, దాన్ని తీయొచ్చా?
తెలియదు అది పాపమని, కానీ అది వెంటాడింది మమ్మల్ని. కొన్ని సంవత్సరాలు వస్త్రాలకు వస్త్రహీనత అనే దరిద్రతను అనుభవించాం. గుర్తుపెట్టుకోండి, వెంటాడింది అది. మీలో కొంతమంది అట్లాంటి పనులు చేశారేమో, కొంతమంది విషయంలో నిలువున నోటికాడి లాగేసుకున్నారేమో. ఏముందలే అనుకుంటాం, మంది మనకు న్యాయమే అనిపించింది, కానీ అక్కడ కేసు రాస్తాడు, కేసు రాస్తాడు. ఆశ్చర్యం చెప్పనా, చాలా సంవత్సరాల క్రితం ఆ మస్తాన్ అనేవాడు పెరిగి పెద్దయి నాకు కనపడ్డాడు. వాడు నంబర్ 1గా ఉన్నాడు, వాడు జంజావృతంగా ఉన్నాడు, బాగా దీవించబడ్డాడు వాడు. చివరికి ఎవడో తొడుక్కొని వదిలేసిన వాటిని డబ్బులిచ్చి కొనుక్కొని తొడుక్కునే అధోగతి మాకు పట్టింది. మీరు ఊహించండి, ఇది చిన్న విషయం అంటారు ఇది. అందుకే చెప్తున్నా, మనం చేసే పాపాలు ఏముందిలే అయిపోయినాయిలే అనుకుంటాం, మొత్తం కేసులు రాసి ఉంటాయి ఆడ. మరి ఇప్పుడు ఈ దరిద్రత ఎప్పుడు పోయిందయ్యా మాకని అడగండి. ఈ శాపం ఎప్పుడు పోయింది, ఈ పాపం ఎప్పుడు పోయింది అంటే, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిస్మం పొంది యేసు రక్తములో పాపాలు కడిగేసుకున్నాం చూడు, అప్పుడు పోయింది ఈ శాపం. ఆయన రక్తంతో కడగబడి పరిశుద్ధపరచబడి నూతన పరచబడి ఇక దేవుని మార్గంలో కొనసాగటం మొదలుపెట్టిన తర్వాత మళ్ళా ఒంటి మీదకి కొత్త వస్త్రం వచ్చింది. కావాలని మీకు ఇది గ్రహింపు ఉండాలని చెప్తున్నాను నేను. జాగ్రత్త. వస్త్రాలు లాగేసుకుంటారు, ఆహారం లాగేసుకుంటారు, కొంతమంది మీద నిష్కారణపు నింద వేస్తారు. ఏముంది, నలుగురు అనుకున్నారు, నేను కూడా అంటే పోయిద్ది, వాళ్ళే పోతారని. ఇవన్నీ మనం చేసిన క్రియలన్నీ కూడా మనల్ని వెంటాడతాయి, నీడలాగా వెంటాడతాయి. వాటి ఫలితాలు మనం అనుభవించాల్సి ఉంటుంది. ఇక్కడ ఉన్నోళ్ళు ఇంకా ఎవరైతే మారు మనసు పొందలేదో, బాప్తిస్మం పొందలేదో, క్రీస్తు రక్తంలో కడగబడలేదో ఒకసారి ఆలోచించుకోండి. విధవరాండ్రని ఎగతాళి చేసేవాళ్ళు. నాకు తెలిసిన ఒక ఆమె ఉంది. ఆమె దేవుణ్ణి నమ్ముకున్నామే. అనుకోని రీతిలో ఆమె భర్త చనిపోయాడు. పల్లెటూరులో పొలాలకి వెళ్తారు కదా ఆటోలు వేసుకొని పొలాలకి. పాపం ఆమె కూడా పొలం పనికి వెళ్తూ ఉంది. ఒక ఆటో నిండా జనం ఎక్కారు, ఆటో బయలుదేరింది. పాపం ఏం ఎదురెళ్ళింది వాళ్ళకి. వెంటనే ఆటోలో ఉన్న ఒక ఆమె ఈమెకి వినపడేటట్టు, ఏడ తయారవుతారు మా కర్మకి. శుభమా అంటే మేము పొలం పనికి పోతుంటే ముండమోపి ఎదురొచ్చిందని ముఖం మీద అనేసాను. సిగ్గుండొద్దో, సిగ్గుండొద్దంట. శుభమా అంటే బయలుదేరుతుంటే కాస్త పక్కకు తప్పుకోవాలని తెలియదో. దరిద్ర బతుకులు, దరిద్ర బతుకులు. బాయ్ ఆపు, ఆట ఆపు. పాడు ముఖం ఎదురొచ్చింది పొద్దున్నే, పాడు ముఖంది అని ఆటో ఆపుకొని మళ్ళీ ఇంకొక శకునం చూసుకొని పోయింది. మీరు నమ్మండి నమ్మకపోండి, అదే రోజు సాయంత్రానికి ఆమె భర్త, ఈ మాట అన్న ఆమె భర్త సాయంత్రం 6:30 అప్పుడు పాస్ పోసుకోవడానికి వెళ్ళాడు వాళ్ళ ఇంటి బయట పక్కకి. పోయినోడు పోయి దగ్గర అక్కడే పోయిన దగ్గరే కూర్చున్నాడు, అయిపోయాడు, చచ్చిపోయాడు. ఒక్క డే కూడా గడవక ముందే విధవరాలు అయిపోయింది ఆమె. పాడు మొఖంది, పాడు మొఖంది, ముండమోపిది అన్నది కదా, అన్న మనిషి ఒక్క డేలోనే విధవరాలు అయిపోయింది. చూడండి, కొంతమంది పాపం ఎంత తీవ్రంగా పనిచేసిద్దో చూడండి. ఏముందిలే అనుకుంటారు. నేను చెబుతున్నాను, తల్లిదండ్రులు లేని పిల్లల ఉసురు, విధవరాండ్ర ఉసురు. కొంతమంది కళ్ళు లేని వాళ్ళని ఆట ఆడుతూ ఉంటారు, కళ్ళు లేని వాళ్ళని ఆడుకుంటూ ఉంటారు, అది పాపమే. వినపడని వాళ్ళ ముందు వాడికి వినపడదు కదా అని వాడిని తిడతా ఉంటారు, అది పాపమే. పరభాష మనిషి ముందు వాడిని తిడతా ఉంటారు కొంతమంది, అంటే మన భాష వాడికి అర్థం కాదు కదా అని పాపం పరభాష వాడిని తిడతా ఉంటారు. ఇవన్నీ లిస్టు పెడితే ఎన్ని వస్తాయో. అయితే ఇవన్నీ కేసులు కాదనుకుంటాం మనం, సరదాగా కొట్టేస్తాం, కానీ మొత్తం కేసులే. ఇలాగా రక్షణానుభవంలోనికి రాని వాళ్ళు, ఇంకా మారు మనసు పొందని వాళ్ళు, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందని వాళ్ళ మీద ఇట్లాంటివి ఎన్నున్నాయో. మరి ఇవన్నీ ఎప్పుడు పోతాయి? ఈ దరిద్రం అంతా ఎక్కడే దరిద్రం అక్కడే పెట్టుకొని, అరే నువ్వు మారు మనసు పొందయ్యా అంటే పొందకుండా, బాప్తిస్మం పొందా పాపాలన్నీ కడిగేసుకొని ఫ్రెష్ అవ్వయ్యా అంటే అవ్వకుండా, ఏందండి నేను చర్చికి వస్తున్నాను కానీ నాకేందండి, నాకేం మనశ్శాంతి లేదు, నాకేం అంటే ఎట్లా ఎట్లా చేయాల్సినవి ఉన్నాయి, దిద్దుకోవాల్సినవి ఉన్నాయి, ప్రభు రక్తంలో కడగవలసినవి ఉన్నాయి. ఎంతమందికి అర్థమైంది?